హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి బోనాలకి అని చెప్పేసి వెళ్ళాను. కర్మన్ ఘాట్ అనమాట. కర్మన్ ఘాట్లో నూతనంగా ప్రతిష్ఠింపజేశారండి అమ్మవారి టెంపుల్. చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా ముందైతే అమ్మవారి దర్శనం చేసేసుకున్నాము, మీరు కూడా దర్శనం చేసేసుకోండి. ఆ తర్వాత అక్కడ పెద్ద గ్రౌండ్ ఉంటుందన్నమాట. అక్కడ ఏంటంటే పెద్ద జాతరలా చేస్తారు. ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళ ప్రతి ఇయర్ వెళ్తామండి. నా చిన్నప్పటి నుంచి అదొక, అంటే మేము బోనాలు చేసినా చేయకపోయినా వెళ్ళ వెళ్ళడం అయితే మాకైతే బాగా అలవాటు. ఇంకా అలా అని చెప్పేసి వెళ్ళాము. మెయిన్లీ అక్కడికి వెళ్ళేది ఏంటంటే అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి, ఇంకా ఈ జాయింట్ వీల్స్ ఇవి అవి ఉంటాయని చెప్పేసి వెళ్తాము. బట్ కానీ ఈసారి అయితే మాకు కొద్దిగా డిసప్పాయింట్, జాయింట్ వీల్స్ ఏం లేవు. ప్రతిష్ఠింపజేశారు. పెద్ద టెంపుల్ అవ్వడం వల్ల ఇంకా ప్రతిష్ఠింపజేసిన తర్వాత ఇంకా మనకంటే ఇంకా జాయింట్ వీల్స్ ఏం పెట్టలేదన్నమాట. ఇంకా సర్లే అని చెప్పి పిల్లల కోసం ఇలాంటి చిన్న చిన్న గేమ్స్ పెట్టారు. ఈ గేమ్ అయితే మా చిన్నోడైతే అస్సలు ఫస్ట్ అయితే భయపడిపోయాడండి. అది ఊగుతూ ఉంది, ఎక్కడ పడిపోతుందేమో అని చెప్పేసి. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా చెప్తే ఇంకా వెళ్ళాడు. ఇంకా ఆ తర్వాత అలా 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 పిక్ అయిపోయాడు అనమాట. వాడు ఆడుతుంటే ఇంకా వచ్చేసాడు. బయటకు వచ్చేసిన తర్వాత కూడా మమ్మీ నేను మళ్ళీ వెళ్తాను అని అన్నాడు. ఇంకా అందులో మెయిన్లో అయితే మా చిన్న చెల్లి అయితే దాంట్లో అయితే మరీ చిన్నపిల్లలాగా ఆడుతుందన్నమాట. ఆ తర్వాత ఇది దీన్ని ఏమంటారో నాకు ఐడియా లేదు, బట్ బాగా దుంకుతున్నారనమాట మా పిల్లలు. మెయిన్ థింగ్ ఏంటంటే పిల్లలు ఇలా బాగా వాళ్ళ టైం అనేది స్పెండ్ చేయడానికి ఇది మంచి యూజ్ అయ్యింది మాకు. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఎప్పుడు బోనాలకి వెళ్ళినా సరే ఇలా బాగా ఎంజాయ్ చేస్తాం. ఇంకా ఈ లైట్లు అయితే బెడ్ లైట్కి బాగుంటుందని నేను ఒక టూ తీసుకున్నాను. ఆ తర్వాత ఫస్ట్ సెక్షన్లో వాళ్ళు వెళ్ళారు కదా, మా పాప, మా బాబు అండ్ నెక్స్ట్ మా అక్క వాళ్ళ బాబు. నెక్స్ట్ సెక్షన్లో అక్క వాళ్ళ పాప ఇంకా మా చిన్న చెల్లెలు వెళ్ళారనమాట. వాళ్ళు వాళ్ళు కూడా ఏంటంటే వెళ్ళి ఇలా బాగా ఎంజాయ్ చేశారు. దాని తర్వాత ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా జాతర అంతా అయిపోయింది కదా అని చెప్పేసి ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత అమ్మ ఏమో ఇంకా టిఫిన్ రెడీ చేసేసింది. పూరి, నెక్స్ట్ పలావ్, నెక్స్ట్ ఇడ్లీ, తట్టి ఇడ్లీ అంటారు కదా అది, గారి, రైతా అండ్ నెక్స్ట్ చికెన్ రసం లాగా చేసింది, అండ్ నెక్స్ట్ ఇడ్లీ, మటన్. ఇంకా ఐటమ్స్ అన్నీ చూస్తుంటే మీకు కూడా నోరు ఊరిపోతుంది కదండి. ఇంకా మీ మీకంటే ఛాన్స్ లేదు, వచ్చి తినలేరు కాబట్టి. ఇంకా మా పట్టు మేము పట్టాలి కాబట్టి ఇంకా మేము ఇంకా ఫుడ్ తినేసామండి. ఫుడ్ తినేసి ఇంకా బయలుదేరాలని చెప్పేసి ఇంకా తొందర తొందరగా మా వారు పిల్లలు తినేశారు. ఆ తర్వాత నేను, మమ్మీ, చెల్లెలు కూడా తినేసామన్నమాట. తినేసిన తర్వాత ఇంకా బయలుదేరిపోతామండి. ఇంకా చాలామంది ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, అలా అయితే మాకు చాలా ఎంకరేజ్గా ఉంటుంది. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేశామనుకుంటున్నారు. ఏంటంటే యూట్యూబ్ మనము ఒక ఛానల్ని రెండు మూడు సార్లు చూస్తే మనల్ని రికమెండ్ చేస్తుందండి, సజెస్ట్ చేస్తుంది. ప్లీజ్ వీళ్ళ ఛానల్ని మీరు అంటే చూస్తున్నారు కదా, వీళ్ళు మళ్ళీ వీడియో పెట్టారండి చూడండి అని చెప్పి సజెస్ట్ చేస్తుంటుంది. ప్లీజ్ అండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే మాకు చాలా ఎంకరేజింగ్ ఉంటుంది. Thank you all.